ప్రస్తుతం లైవ్లో ఇమాన్యుయేల్ భరణికి భలే బ్రెయిన్ వాష్ చేస్తున్నాడనే చెప్పుకోవాలి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే, భరణి అన్న నువ్వేమనుకున్నా పర్వాలేదు, కానీ నువ్వు మాతో పాటు టాప్ 5లో ఉండాలని అనుకుంటున్నాను కాబట్టి నీ మంచి కోసమే చెప్తున్నాను అంటూ ఇమాన్యుయల్ని అయితే చాటుభారతం మొదలు పెట్టాడనే చెప్పాలి భరణి దగ్గర. ఇక భరణి చెప్పు ఇమ్ము అంటే, ఏం లేదన్నా, హౌస్లోకి వచ్చిన ప్రతి ఒక్క కంటెస్టెంట్ కూడా నిన్ను వేలెత్తి చూపించే ఒకే ఒక్క పాయింట్ ఏంటి అంటే బాండింగ్స్ మధ్యలో భరణి అన్న ఉండిపోయాడంటూ నాతో ప్రతి ఒక్క కంటెస్టెంటు నిఖిల్ కానీ, ఆయుష కానీ, మాధురి గారు కానీ, అలాగే గౌరవ్ కానీ, రమ్య కానీ, మొత్తం వీళ్ళెవరైనా సరే ఓన్లీ భరణి గేమ్ చాలా బాగా ఆడుతున్నప్పటికీ కూడా దివ్య తనూజ బాండింగ్లోనే ఉండిపోయాడు. అది జనాలకి నచ్చట్లేదు, అది ఫేక్ బాండింగ్ లాగా అనిపిస్తుంది అంటూ ప్రతి ఒక్కరూ చెప్పారు. అంటే ఖచ్చితంగా 100లో 90% బయట జనాలు అనుకోకపోతే వీళ్ళందరూ అదే పాయింట్తో నిన్ను మాట్లాడరు కదన్నా అంటే, నాకు అర్థమైంది ఇమాన్యుయేలు, కానీ ఇప్పుడు గనక నేను వాళ్ళతో మాట్లాడడం మానేసి నా గేమ్ నేను ఆడితే అది ఎంతవరకు కరెక్ట్? దివ్యకేమో 25 సంవత్సరాలు, తనుజకేమో 23 సంవత్సరాలు, వాళ్ళకి ఆలోచించే శక్తి కూడా లేదు. లేకపోయినప్పటికీ కూడా నేను ఏదైనా అన్నాననుకో ఇద్దరికిద్దరు ఎమోషనల్ అయిపోతున్నారు. నువ్వే చెప్పు, నేను కూడా ఇబ్బంది పడుతున్నాను. ఒకవేళ వాళ్ళిద్దరూ నా దగ్గరికి మాట్లాడడానికి వచ్చి వాళ్ళ బాధలు నాకు చెప్తున్నప్పుడు నేను లేచి వెళ్ళిపోతే వాళ్ళు ఏమనుకుంటారు? ఇప్పటికే తనుజ తర్వాత దివ్య వచ్చిందని నేను దివ్యతో మాట్లాడుతున్నానని చెప్పి దివ్య నేను ఒకటే అంటున్నారు. ఇప్పుడు వాళ్ళిద్దరిని వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ వచ్చి నాకు ఇలా చెప్పారని చెప్పి వాళ్ళిద్దరిని దూరం పెడితే మిగిలిన వాళ్ళు ఏమనుకుంటారు అంటూ భరణి కరెక్ట్ పాయింటే ఇమాన్యుయల్ని అడిగాడు. అయితే ఇమాన్యుయల్ ఏం చెప్పాడంటే, ఫర్ ఎగ్జాంపుల్ మా మమ్మీ నేను ఉన్నాం, నేను మా మమ్మీకి ఒకటే చెప్పాను, టాస్క్లో వచ్చినప్పుడు నువ్వెవరు నేనెవరు, కానీ మిగిలిన సమయంలో మాత్రం నేను నీకు అండగా ఉంటానని, అలాగే నువ్వు నోరిప్పి చెప్పన్నా దివ్యకి తనుజకి, లేకపోతే జరగాల్సిన నష్టమంతా జరిగిపోతుంది అంటూ ఇమాన్యుయేల్ భరణికి చెప్పుకొచ్చాడు. అయితే భరణి ఒకటే అన్నాడు, నేను ఎప్పుడు ఒకే సిద్ధాంతాన్ని నమ్ముతాను, ఏమో మంచిగా నన్ను కాపాడుతుంది. నేను తనుజ విషయంలో దివ్య విషయంలో ఎలాంటి స్వార్థం చూపించట్లేదు, అది బయటికి అలా పోర్ట్రేట్ అవుతే నేనేం చేయలేను కదా. తనుజ నన్ను నాన్నను నోరారా పిలిచినప్పుడు ఆమె వైపు స్టాండ్ తీసుకుని మాట్లాడతాను. ఇప్పుడు దివ్య ఈ వారం నామినేషన్లో ఉందని పొద్దున్నుంచి కూడా ఫుడ్ తినకుండా భయపడుతూ ఏడుస్తుంది. మరి నేను ధైర్యం చెప్పకుండా ఆ సర్లే వెళ్ళిపోతే వెళ్ళిపోని అని వాళ్ళ క్లాసులోను కదా, అప్పుడు నాకు వాళ్ళకి ఏం తేడా ఉంటుందంటే, ఇమ్మానుయేలు నువ్వు చెప్పింది కూడా కరెక్టే నాన్న, కానీ నువ్వు ఈ బాండింగ్స్లో నుంచి ఎలా బయటపడతావో, నువ్వు టాప్ 5లోకి ఎలా వెళ్తావు అనేది కొంచెం నాకు టెన్షన్గా ఉంది. నో టెన్షన్, నన్ను జనాలే పైకి తీసుకెళ్తారు. ఏదేమైనా ఇక్కడ నుంచే నా గేమ్ నేను ఆడుకుంటాను తప్ప ఇప్పుడు కూడా నేను అదే చేస్తున్నాను, ఎవరు బాండింగ్స్లో లేనురా బాబు అంటూ బల్ల గుర్తు చెప్తున్నాడు భరణి. మరి మొత్తానికి మీకేమనిపిస్తుంది, భరణి తనుజాకి దివ్యకి హౌస్లో ఫేవరిజం చేస్తున్నాడని లేదనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి నీ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.